Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను స్వీట్ పొటాటోతో సలాడ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. స్వీట్ పొటాటో విడిగా తినాలి అంటే ఎక్కువ తినలేం కదా, ఇలా సలాడ్ చేసుకుని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. వెయిట్ లాస్ డైటింగ్ చేసే వాళ్ళ కోసమైతే ఇది ఒక మీల్ లాగా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది సలాడ్. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చిలకడ దుంపల్ని ఎప్పుడైనా కానీ ఆవిరి మీద ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒక కుక్కర్ తీసుకుని కింద వాటర్ పోసుకుని పైన ఒక గిన్నె పెట్టుకుని విజిల్ లేకుండా మీడియం ఫ్లేమ్లో 10 to 15 minutes cook చేసుకుంటే కనుక మనకి చిలకడ దుంప ఉడికిపోతుందండి. ఇది ఉడికింది లేనిది తెలియాలి అంటే కనుక ఇలాగ నైఫ్తో చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇలా కుక్ అయినాక వీటిని తీసి పక్కకి ఆరనిచ్చి తోలు అది తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక బౌల్లోకి మీకు ఏ స్ప్రౌట్స్ అవైలబుల్గా ఉంటే ఆ స్ప్రౌట్స్ తీసుకుని వీటిని కూడా నేను స్టీమ్ చేసుకుంటానండి ఒక 5 మినిట్స్. స్ప్రౌట్స్ అలాగే ఈ చిలకడ దుంప ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. రెండు బాగా ఆరినాకే కలపండి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కర్డ్ తీసుకుని బాగా సాఫ్ట్గా గిలకొట్టుకోవాలండి. ఇందులోకి గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ వేసుకుని కలుపుకోవాలి బాగా. మీకు గ్రీన్ చట్నీది స్వీట్ చట్నీ రెసిపీ కావాలి అంటే కనుక హోమ్ మేడ్ది నా ఓల్డ్ వీడియోస్లో ఉన్నాయండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, మీకు కావాలి అంటే విజిట్ చేయండి. ఎలా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలో కూడా క్లియర్గా నేను ఆ వీడియోలో చూపించాను. ఇలా మిక్స్ చేసుకున్న కర్డ్ మిక్స్చర్ని మనం స్వీట్ పొటాటో అలాగే స్ప్రౌట్స్ మిక్స్చర్లో వేసుకుని బాగా కలుపుకుంటే గనక మన స్వీట్ పొటాటో సలాడ్ రెడీ అయిపోతుందండి. దీన్ని సర్వ్ చేసుకునేటప్పుడు మరీ ఇలా ప్లెయిన్గా కాకుండా ఇంకొంచెం హెల్దీగా టేస్టీగా చెయ్యాలి అనుకుంటే కొంచెం డ్రై రోస్ట్ చేసిన నువ్వులు, అలాగే డ్రై రోస్ట్ చేసిన ఫ్లాక్స్ సీడ్స్, కొంచెం దానిమ్మ గింజలతో సర్వ్ చేశారంటే కనుక healthy and tasty sweet potato salad ready అండి. ఇది వెయిట్ లాస్ డైటింగ్ చేసే వాళ్ళకైతే ఒక మీల్ కింద చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.